హుడ్ ఏదైతే మన నితిన్ గారి లీడ్ రోల్ వస్తున్నట్టు robhinhood movie ఉందో దానికి సంబంధించి టీజర్ అయితే రిలీజ్ చేశారు. అండ్ ఇంక ఈ మూవీ కూడా మనకి డిసెంబర్ మంత్లో రిలీజ్ అవుతుందట. దీని కంప్లీట్ టీజర్ అనేది ఒకసారి మీరు నాతో పాటు లుక్ వేసేసుకోండి. అండ్ కంప్లీట్గా దీని డీటెయిల్స్ అన్ని మనం వీడియో ఎండింగ్ అండ్ అలాగే వీడియో మధ్యలో కూడా మంచి మంచి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ అన్ని మాట్లాడుకుందాం. సో ఫస్ట్ మనం టీజర్ అనేది వాచ్ చేద్దాం. సో మీరు నాతో పాటు టీజర్ అనేది వాచ్ చేసేయండి.
జెండా.
ఏంది భయ్యా లైవ్ మూవీలో ఏదో కంప్లీట్లీ ఇస్తారు కదా కొన్ని ఎలివేషన్ షాట్స్ ఆ టైప్ అయితే ఉన్నాయి.
కే.
బట్ మాకు ఎక్కే లాజిక్ కాదు ఇది. సో భయ్య కంప్లీట్లీ రిలీజ్ అయిన టీజర్ అయితే మాత్రం సో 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 అంటే నేను నితిన్ గారు అయితే మళ్ళీ ఇలాంటివే కాకుండా ఇంకేదైనా కొంచెం బెటర్గా ఉండి స్టోరీ లైన్స్ అంటే కొంచెం లుక్ని చేంజ్ చేసే స్టోరీ లైన్స్ కానివ్వండి, క్రేజ్ని పెంచే స్టోరీ లైన్స్ ఎంచుకుంటే బాగుంటుంది. మేబీ robhinhood అనేది మూవీ రిలీజ్ అయిన తర్వాత ఇది ఏమైనా హల్చల్ అయిపోయే మూవీ కూడా అనుకోలేం. ఎందుకంటే చాలా స్వీట్ అండ్ షార్ట్గా అయితే మనకి మూవీ టీ స్టోరీ కూడా చెప్పడం జరిగింది. సో ఇంకా కంప్లీట్గా చూసుకున్నట్లయితే ఈ టీజర్ని పట్టుకుని మనం ఏం మాట్లాడినా యావరేజ్ అని నేను అంటాను. సో దీనికి సంబంధించి కంప్లీట్ ట్రైలర్ కానీ రివ్యూస్ కానీ అన్నీ వచ్చిన తర్వాత కంప్లీట్గా నేనైతే మళ్ళీ వీడియో చేయడం చేస్తాను. సో ఈ మూవీ అనేది మనకి ఇండియా స్పేస్లో అయితే ట్వంటీ ఫిఫ్త్ అయితే మనకి డిసెంబర్లో అయితే రిలీజ్ అవుతుంది. సో మనకి ట్వంటీత్లో మనకి బచ్చల మల్లి ఒక మూవీ కూడా రిలీజ్ అవుతుంది. దానికి కంప్లీట్ రిలీజ్ అంటే టీజర్ అయితే చింపేశారు అలా చేశారు అయితే. సో దానికి సంబంధించి డీటెయిల్స్ అన్ని లింక్ అనేది కూడా మన ఛానల్ అవైలబుల్ ఉంది. ఆ వీడియో కూడా ఒకసారి వాచ్ వాచ్ చేసేయండి. సో మీకు క్లారిటీ వచ్చింది దాని మీద. సో ఈ మూవీ గురించి మీరు ఏమనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి. కామెంట్ చేయండి. మోర్ ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన రెగ్యులర్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. So this the video అంటే కరెంట్.